అందరికీ నమస్తే. ముందుగా మీడియా వాళ్ళందరికీ thank you and audience thank you for joining us. నచ్చిందా మీ అందరికీ సాంగ్? ఏంటి మరి హైదరాబాద్లో కిస్ స్పాట్లు ఉన్నాయంటారా? మీరు చెప్పాలి అది. అంటే మన జాక్కి దొరికిందంటారా లేదంటారా? దొరుకుతుందా? పక్కా ఫిక్స్ అయిపోయినారా మీరు? మీ అందరికీ అది ఏప్రిల్ 10th రోజు థియేటర్స్లో అర్థమైపోతుంది. And thank you so much Sanare for writing this beautiful lyrics. Youth అందరికీ కనెక్ట్ అయ్యేలాగా మీరు మంచి రాసిన lyrics, thank you so much. And ఎంత మంచిగా ట్యూన్ క్రియేట్ చేసిన మా భాస్కర్ గారు కూడా thank you so much. And most important, happy birthday sir. Yes, April 10th రోజు మా సినిమా థియేటర్స్లోకి వస్తుంది, సో ప్లీజ్ చూడండి. I'm hoping that you like the song. Yeah, double role play చేస్తున్నాను. అలా అవ్వడానికి ఒక కారణం ఉంటుంది. అంటే రెండు రోల్స్ ప్లే చేయడానికి ఒక మెయిన్ రీజన్స్ ఉంటుంది. ఆ రీజన్ చాలా ఎంటర్టైనింగ్గా, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అదే మొత్తం సినిమాలో ఎక్కువ స్పేస్ అండ్ ఇంట్రెస్టింగ్గా ఉంటుంది.
వైష్ణవి గారు, నేను వెంకట్ 10TV అండి.
సార్
బేబీ తర్వాత మీరు నెక్స్ట్ మూవీ చేశారు, అది అంత సక్సెస్ కాలేదు. సో దీనిపైన ఎలాంటి కేర్ తీసుకున్నారు? అంటే ఒక హీరోయిన్కి నెక్స్ట్ ఒక ఫ్లాప్ పడ్డదంటే మళ్ళీ అవకాశాలు రావడం చాలా కష్టం కదా. సో దీన్ని ఎలా చూస్ చేసుకున్నారు?
సార్, అంటే సినిమా సక్సెస్ కాకపోవడం అది అంటే నేను అంత ఆలోచించే మెచ్యూరిటీ అంటే ఎక్స్పీరియన్స్ లేదు సార్ ఇంకా నాకు. బేబీలో నేను క్యారెక్టర్ వరకు చూశాను, ఆ సెకండ్ సినిమాలో కూడా క్యారెక్టర్ వరకు చూశాను. అది నాకు చాలా ఇంట్రెస్టింగ్గా, చాలా స్కోప్ ఉన్నట్టుగా అనిపించింది. ఇందులో కూడా నేను అదే చూశాను, నా క్యారెక్టర్ చాలా ఇంట్రెస్టింగ్గా, చాలా స్కోప్ ఉంది అండ్ పర్ఫామ్ చేయడానికి నాకు చాలా ఎక్సైటింగ్ అనిపించింది. సో నేను మోస్ట్లీ క్యారెక్టర్ పైనే నేను సెట్ అవుతానా, నన్ను నేను చూసుకోగలుగుతానా అండ్ నేను బాగా చేయగలుగుతానా అన్న దానిపైనే ఫోకస్ సార్.
బేబీ ప్రొడక్షన్స్లోనే మళ్ళీ మీరు ఆనంద్ గారికి సినిమా అన్నారు, కానీ మళ్ళీ ఇంతవరకు ఏం అప్డేట్ లేదు, ఏంటి?
అది అన్ఫార్చునేట్లీ అది ముందుకు వెళ్ళలేదు సార్. బట్ మేబీ ఫ్యూచర్లో ఇంకా ఏదైనా వస్తే I'm looking forward to do. I've always had a great experience working with them.
So అంటే SKN గారితో అంటే ఆ ప్రొడక్షన్తో అయితే మీకైతే ఇబ్బంది లేదు కదా?
ఉందని ఎవరు చెప్పారండి?
అంటే మొన్న దాంట్లో కొద్ది సోషల్ మీడియాలో అయితే ఇదే వైష్ణవి గారినే ఇలా అన్నారు అనేసి కొంత ఇదైతే అయింది.
అదే చెప్తున్నాను, ఎవరిని అన్నారో మరి నాకు తెలీదు. బట్ ఏదైతే బయటికి వచ్చిందో న్యూస్, దానికి ఆన్సర్ చేయడానికి ఒక వీడియో చేసి పెట్టారు. I think దాంతో ఆన్సర్ వచ్చేసింది అనుకుంటున్నాను.
ఓకే.
మీరు ఆ క్యారెక్టర్లో నటించమంటే జీవించినంత పని చేశారు. దాంతో ఏంటంటే చాలామంది ఆ క్యారెక్టర్తో పాటు అంటే మీకు అలాంటి ఒక ఇమేజ్ కూడా అంటగట్టేశారు. సో మరి ఈ సినిమా మీకు ఆ ఇమేజ్ ఏదైతే ఉందో, ఆ బేబీతో వచ్చిన ఇమేజ్ ఏదైతే ఉందో దానికి ఒక చేంజ్ ఓవర్ కింద ఉంటుంది అనుకుంటున్నారా? మీకు ఎలాంటి ఈ సినిమా తర్వాత ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు?
బేబీ తర్వాత ఏదైతే వచ్చిందో అది ఆల్మోస్ట్ బేబీ వరకేనండి. ఇది డెఫినెట్గా డిఫరెంట్ క్యారెక్టర్. దీని తర్వాత మేబీ ఇంకా కొత్త అప్రోచెస్ రావడం కానీ, కొత్త క్యారెక్టర్స్లో నేను చేయడం కానీ వస్తుంది. సో
డెప్త్ ఉన్న రోల్స్ ఏమైనా తీసుకునే అవకాశం ఉంది? ఎట్లాంటి కథలు మీకు?
దీంట్లో చాలా డెప్త్ ఉంటుందండి ఈ రోల్లో.
అంటే వైష్ణవి జనరల్గా తెలుగు అమ్మాయి అనగానే బేసిక్గా ఆఫర్స్ గురించి మొన్న SKN గారు ఒకటి మాట్లాడడం జరిగింది. సో అది మీ దాకా ఏమన్నా వచ్చిందా మీ గురించి అని చాలామంది అనుకున్నారు. సో
అది ఆయన ఎందుకన్నారో మరి నాకైతే తెలీదు. బట్ తర్వాత క్లారిటీ కోసం వీడియో చేసి పెట్టారు కదా, I think.
Sir, అంటే మీకు వచ్చే క్యారెక్టర్స్ అన్నీ ఇలాంటి లవ్ స్టోరీస్, ఈ క్యూట్ లవ్ స్టోరీస్ ఇలా ఈ టైప్నే వస్తున్నాయి.
all is well.
అంటే అవి వస్తున్నాయా? మీరు అలాంటివి సెలెక్ట్ చేసుకున్నారా? అండ్ డిఫరెంట్ వేలో ఎప్పుడైనా చూసే అవకాశం ఉందా?
రెండు సార్, ఈ లవ్ స్టోరీస్ అన్నీ డిఫరెంట్ వేలోనే అప్రోచ్ ఉంది. బేబీలో ఒక డిఫరెంట్ వే ఉంటుంది, నెక్స్ట్లో ఇందులో కూడా. యా, ఇప్పుడైతే ఇదే.
Hi Vaishnavi, this is Rani from Telugu 70 mm.
hi Hi Rani.
First of all మీరు చాలా మందికి ఇన్స్పిరేషన్ ఒక తెలుగు అమ్మాయిగా. సో ఈ స్టాండర్డ్లో ఉండడం అనేది చాలా గ్రేట్. అండ్ మీరు ఇంతకుముందు చెప్పినట్లు మీ స్టోరీ సెలెక్షన్స్ కూడా మీ క్యారెక్టర్కి స్కోప్ ఉన్నవే ఉన్నాయి, డిఫరెంట్ జోనర్స్ని ఎంచుకుంటూ వస్తున్నారు. సో యాజ్ ఏ వైష్ణవి చైతన్యగా ఒక స్టోరీ విన్నప్పుడు కానీ, సో స్టోరీ సెలెక్ట్ చేసుకునేటప్పుడు కానీ ఎలా ఉంటుంది మీ థాట్స్ అనేవి కొంచెం షేర్ చేసుకో.
ఫస్ట్ నాకు స్టోరీలో ఆ ఛాలెంజ్ ఏమైనా కనిపించింది అనుకోండి, నేను I'm up for doing it. నాకు చాలా ఎక్సైటింగ్ అనిపిస్తుంది అది. అండ్ ఆ స్టోరీ మొత్తం వినేటప్పుడు కూడా ఫస్ట్ నన్ను నేను చూసుకుంటాను అందులో. If I'm able to see myself there, then yes.
And Anand అంటే కొంచెం కూల్ అండ్ కామ్గా కనిపిస్తూ ఉంటారు. సో సిద్ధు గారు చాలా మాస్ లుక్స్తో అండ్ మాస్ క్యారెక్టర్స్తో కూడా ఎంటర్టైన్ చేస్తూ ఉంటారు. ఈ సినిమా చేసేటప్పుడు బేసిక్గా మీరు ఆయనతో కాంపిటేటివ్గా ఎందులో ఫీల్ అయ్యారా? సో స్పెషల్ మూమెంట్ మీకు
నేను ముందే చెప్పినాను, అతను యాక్టింగ్ అంటే చాలా కష్టం అని.
మేబీ జీవించేశారు.
True. ఎవ్రీడే మా ఇద్దరికి ఏమైనా సీన్ ఉంది అంటే ఫస్ట్ నేను క్యారవాన్లో టెన్షన్ పడతాను, ఇప్పుడు ఈయనని మ్యాచ్ చేయాలంటే నేనేం చేయాలి అని. బట్ చాలా ఫన్, అండ్ అది ఉంటేనే కదా మనకి లోపల నుంచి ఇంకా ఎక్కువ చేయాలి, బాగా చేయాలి అన్న పుష్ వస్తూ ఉంటుంది.